ఇంతకు అయితే గోపి బోర్డు రాదు, బోర్డు రాదు.
ఫ్యాన్ బండి ఉన్నాయి.
తాండూరు సబ్ డివిజన్లోని కరణ్కోట పోలీసులు ఈరోజు తెల్లవారుజామున ఒక బైక్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు సాధారణంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నప్పుడు ఒక బైక్ అతను అనుమానాస్పద స్థితిలో నడుపుతున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ బైక్ సంబంధించిన పేపర్స్ అవన్నీ అడగగా అతను కరెక్ట్ సంతృప్తికరమైన సమాధానం చెప్పలేదు. అతన్ని తీసుకొచ్చి విచారించగా అతని పేరు నిఖిల్ అని చెప్పినాడు. అతని తండ్రి పేరు రాజు. అతని స్వ స్వగ్రామం వచ్చి కురుకుంట, సేడం, కర్ణాటక స్టేట్. అతను కొంతకాలం నుంచి సుమారుగా నాలుగు నెలల నుంచి మన తాండూరు, వికారాబాదు ఇంకా కొన్ని సమీప ప్రాంతాల నుంచి సుమారుగా పన్నెండు బైకులు దొంగతనం చేసినట్టుగా అతను అంగీకరించాడు. అతను స్వగ్రామంలో బైక్ మెకానిక్గా ఉండే. అతను తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి మన తాండూరు ఏరియాలో కరణ్కోట మున్సిపల్ మండలం మల్కాపూర్ మల్కాపూర్కి వచ్చి అక్కడ ఒక వ్యవసాయం వ్యవసాయ ఓనర్ దగ్గర ట్రాక్టర్ నడుపుతూ బతుకుతున్నాడు. అయితే ఇంకా డబ్బు ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో బైక్ మెకానిక్ కాబట్టి అతనికి తెలుసు బైక్స్ ఎట్లా స్టార్ట్ చేయాలనేది. ఆ ఉద్దేశంతో అతను కొన్ని బైక్ దొంగతనం స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాడు. ఈ విధంగా అతను దొంగతనం చేసిన వాటిల్లోంచి మనం పన్నెండు బైక్స్ రికవరీ చేయడం జరిగింది. దాంట్లో అతను దొంగతనం చేసిన బైక్స్లో ఇక్కడ మల్కాపూర్లో ఉన్న ఆ యొక్క వ్యవసాయ భూమిలో అతను ఒక షెడ్లో పాత షెడ్ ఉండే షెడ్లో అతను దాచిపెట్టడం జరిగింది. ఈ వెహికల్స్లో తాండూరుకు సంబంధించిన నగరంలో ఒకటి దొంగతనం జరిగింది. ఇక్కడ మన కరణ్ కోటలో ఒక వెహికల్ దొంగతనం రికవరీ అయింది. తర్వాత వికారాబాద్ టౌన్లో నుంచి ఒక మూడు వెహికల్స్ రికవరీ అయింది. ఇవి కాకుండా మరికొన్ని వెహికల్స్ ఉన్నవి. అతను దొంగతనం ఎక్కడ చేసిన ప్లేస్ సరిగా అతను గుర్తించారు. సిటీ అవుట్స్కట్స్లో, హైదరాబాద్ అవుట్స్కట్స్లోనూ అక్కడిక్కడ చేసినారు. వాటి ఆధారంగా మనం ఆ వెహికల్స్ ఓనర్స్ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇతని యొక్క పూర్వపరాలు పరిశీలించిన గతంలో ఏమన్నా నేరాలు చేశారని చెప్పి కూడా వెరిఫై చేశాము. కానీ ఇతనికి గత నేర చరిత్ర ఉన్నట్టుగా అయితే ఇంతవరకు బయ బయటపడలేదు. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. వచ్చినప్పుడు దాన్ని అమ్ముదామనే ఉద్దేశంతో చూస్తున్నాను అనమాట. అంటే ఈ డాక్యుమెంట్స్ లేకుండా ఉన్న బైక్స్ని కొనాలంటే కరెక్ట్ ఎవరైనా ఉండాలా, ఎవరు సరైన పార్ట్నర్ కానీ ఎవరైనా ఉండాలా, వచ్చినప్పుడు కొందామనే ఉద్దేశంతో అతను చూస్తున్నాడు.
రివార్డ్ వాళ్ళు చేసిన కేసుని రివార్డ్ ఇవ్వండి. వాళ్ళు చేసిన
ఈ విషయంలో ఆ బైక్ అఫెండర్ని పట్టుకున్న ఆఫీసర్స్ వీళ్ళు స్టాఫ్ తప్ప ప్రతాప్ సింగ్, అశోక్, శ్రీవాస్తవ్ వీళ్ళకి రివార్డ్స్ కూడా చేయడం జరుగుతుంది.
రివార్డ్స్
షెడ్ ఉంది కదా సార్, అవి ఆ ఓనర్ పైన ఏమైనా ఏమైనా చర్యలు తీసుకోవచ్చా?
అవును, లేదు, ఓనర్
ఏమన్నా?
వీడు ఒక్క దగ్గర పెట్టినందుకు ఈజీ అయిపోయింది మనకు చేయడం.
ఓనర్ పేరు ఓనర్ ఓనర్ నాలెడ్జ్ లేకుండా ఒక షెడ్లో, ఏమంటారు కదా, డైలాగ్ పాడబడే షెడ్లో,
పాత
Not use.
Not use షెడ్లో వేసేసి ఓనర్ తెలియకుండా పెట్టేసి పాత షెడ్ అంటారు, పాత షెడ్
ఇక్కడ దొంగతనాలు చేసి అక్కడ దాచిపెట్టాడు.
దాచిపెట్టి
ఒక్కడే ఉన్నాడు కదా సార్ మొత్తం మీద.
Single offender
sir.
ఈ పిఎస్ కన్సర్న్ పిఎస్లలో ఈ కేసు కంప్లైంట్స్ ఏమైనా వచ్చినాయి సార్? కేసులు
ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి కదా, తాండూరు, వికారాబాద్లో,
అంటే వికారాబాద్, తాండూరు రెండే ఉన్నాయి, మిగతా లేవు కదా.
వికారాబాద్లో మూడు,
మిగతావి తాండూరు,
ఆ.
తాండూరులో ఒకటి, మన కరణ్కోట్లో ఒకటి, ఇంకా మిగతా ప్రాంతాలు
కరణ్కోట్, మిగతా ఉన్నాయి కదా.
మిగతా లేవు.
బాల్నగర్,
కొన్నిటికి నెంబర్ లేదు, దాని ఇంజిన్ నెంబర్, చాస్ నెంబర్ కూడా లేదు, అది అన్నీ ఎరేజ్ అయిపోయినాయి.
ఆ. ఆ.
దాని యొక్క ఓనర్షిప్ అట్లా తెలియడం లేదు. ఈ హైదరాబాద్ సరౌండింగ్ ఉన్నది శేరిలింగంపల్లి, ఈ మోమిన్పేట,
అవును,
బాలనగర్.
మొన్న కూడా బాలనగర్ ఉన్నాయి. అవి కూడా వాళ్ళ ఓనర్స్ని వెరిఫై చేసి వాళ్ళకి సంబంధించిన కేసులు ఉన్నాయా లేవో మేము వెరిఫై చేస్తాం.
అక్కడ కంప్లైంట్ ఇచ్చారు, కేసులు కూడా ఉన్నాయి.
వెరిఫై చేసిన కేసులు ఉంటేనేమో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం, లేదంటే మన కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.